రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ జన్మదిన వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. గత 30 సంవత్సరాలుగా టీజీ వెంకటేష్ పుట్టినరోజును పురస్కరించుకుని సామూహిక వివాహాలు నిర్వహిస్తారు. నేడు దాదాపు 80 మందికి వివాహాలు నిర్వహించారు. టీజీవీ రెడ్ క్రాస్ సొసైటీ ఆవరణలో మెగా రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీజీ వెంకటేష్ ప్రారంభించారు. తన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందని టీజీ వెంకటేష్ తెలిపారు. కర్నూలు అభివృద్ధికి ఎన్నో కొత్త ప్రాజెక్టులు తీసుకుని వచ్చానని, ప్రతిసారి కొంతమంది రాజకీయ నాయకులు అడ్డుకోవడం జరుగుతుందని, అందువల్ల అభివృద్ధి ఆలస్యం అవుతుందన్నారు. ఈ సందర్భంగా రక్తదానం చేసి తన అభిమానాన్ని చాటుకున్న హైకోర్టు న్యాయవాది బద్దల్ లక్ష్మీనారాయణ టీజీ వెంకటేష్ అభినందించారు. ఈ కార్యక్రమంలో మహేష్, వెంకటేశ్వర్ రెడ్డి, డాక్టర్ గోవిందారెడ్డి, శ్రీనివాసులు, సిబ్బంది, అభిమానులు, రక్తదాతలు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Sir okay sir, okay sir.
మీ బర్త్డే సందర్భంగా ఇస్తున్నారు. ఇది తలసేమియాకు దీనికి చాలా ఉపయోగం.
ఓ నెగిటివ్
చాలా రేరు, మనిషి లెక్కనే బ్లడ్ గ్రూప్ కూడా రేరు.
సార్ సార్
ఎక్కువ తీయలేం కూడా.
సార్
బయట బయట
సార్ సార్ ఉండండి సార్, సార్ ఉండండి సార్ మీరు.
దొబ్బొద్దండి.
సార్ ఇట్లా పట్టుకోండి సార్, సార్ ఒకసారి ఒకసారి చూడండి సార్. Sir Naik sir.
TG Venkatesh గారి నాయకత్వం, టీజీ వెంకటేష్ గారి నాయకత్వం, రాయలసీమ టైగర్ టీజీ వెంకటేష్ గారి నాయకత్వం.
అయ్యో ఒకసారి చూడండి.
ఇక్కడ రెడ్ క్రాస్లో
ఓకే సార్. సార్ పెద్దలు యువతలండి సార్, అయ్యా యువతలు సుబ్బారెడ్డి సార్, ఆడ సార్కి అవకాశం అండి.
మిత్రులారా, 16వ తేదీ మే నా పుట్టినరోజు అయినా ఆ పుట్టినరోజు బ్లెస్సింగ్స్ కాకుండా మాస్ మ్యారేజెస్ చేస్తుంటాను. ఈరోజు కూడా ఒక 75 జంటలు, సుమారు ఒక్కొక్క జంటకు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. వాళ్ళకి 80,000 ఇస్తూ మిగతా తాలిబొట్టు అంతా కలిసి పెళ్లి ఖర్చులు 80,000 వాళ్ళు క్యాష్ చేస్తాను. అన్ని మతాలు అన్ని కులాలకు అతీతంగా అందరికీ పెళ్ళిళ్ళు చేయటం ఆనవాయితీగా గత 30 సంవత్సరాలుగా చేస్తూ వచ్చాను, చేస్తూ ఉంటాను. కర్నూలులో ఇక్కడ చేయని కార్యక్రమం లేదు. జనరల్ హాస్పిటల్లో ఐసీయూ కానీ పిల్లలు చనిపోతూ ఉంటారు. ఐసీయూ ఒకటి, క్యాన్సర్ ఐసీయూ ఒకటి, క్యాన్సర్ ఒకటి, క్యాన్సర్ సెంటర్ వచ్చేదానికి 100కి 100 రూపాయలు సహకరించి కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొని రావటం జరిగింది. మనకేమవుతుందంటే కొంతమంది గ్రూప్ నాయకులు, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయిపోతారు. మేము ప్రాజెక్టు తెస్తాము, ఆ ప్రాజెక్ట్ తెచ్చేది రకరకాల ఇబ్బందులు పెట్టేస్తారు వాళ్ళకు, కాంట్రాక్టర్స్కు.
ఈరోజు టీజీ వెంకటేష్ గారి బర్త్డే సందర్భంగా mega blood donation camp జరుగుతుంది. దగ్గర దగ్గర 100 మంది దాకా బ్లడ్ ఇస్తున్నారు. టీజీ వెంకటేష్ గారి బర్త్డే సందర్భంగా పురస్కరించుకొని వారందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్, బ్లడ్ దొరక్క చాలామంది పేషెంట్లు బాధపడుతున్నారు. వారికి బ్లడ్ అందించడం చాలా గొప్ప విషయమని అనుకుంటున్నాం.